Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది జస్ట్ morning routine అనమాట. మా అమ్మ దోశలు వేస్తుంది. సో దోశలు వేస్తూ ఉంటే కనుక సరదాగా మాట్లాడుకుంటూ ఇలా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. చాలామంది మీరు రెగ్యులర్ రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి, రొటీన్ వ్లాగ్స్ పెట్టండి అంటున్నారు కదా. సో అందుకని మా మార్నింగ్ జస్ట్ రొటీన్ అనమాట ఇది. మార్నింగ్ లేచిన తర్వాత మా వరుణ్ణి అలా మా వరుణ్ మాత్రమే స్కూల్కి వెళ్ళాడు, వెన్స్గా స్కూల్కి వెళ్ళలేదనమాట. సరే అనేసి వరుణ్ రెడీ చేసి వాని వ్యాన్ మార్నింగే వచ్చేసింది. వాని వ్యాన్కి ఎక్కించేసాను అనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము పొయ్యి మీద పెన్నం పెట్టుకొని మొత్తం ఒక దగ్గర చేరిపోయామన్నమాట. ఇంకా దోశల కోసం ప్లేట్లు పట్టుకొని వెయిటింగ్ చేసుకుంటా కూర్చున్నాము. మా అమ్మేమో దోశలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేస్తూ ఉందనమాట. అలా మా డిస్కషన్ సాగిపోతూ సరదాగా ఫన్నీ వేలో ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. కంటెంట్ అంటూ ఏం లేదు, జస్ట్ సరదాగా morning routine వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే కొన్ని మొక్కజొన్నలు ఉన్నాయన్నమాట. ఆ మొక్కజొన్నలు పైన వేసుకొని ఒకదాన్నే కూర్చొని అవన్నీ మొత్తం కంకులకు అన్ని ఈకలు పీకేసుకొని మళ్ళీ వాటిని నేను ఏమంటారు చెరిగి మొత్తం అన్నీ కూడా నీట్గా చేశాను అనమాట. అవంతా కూడా కొంచెం కొంచెం ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను. అదీను అలాగే మన దోశల వ్లాగ్ అయితే కనుక కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్లో షేర్ చేయండి. ఇంకా కొన్ని కొన్ని కామెంట్ల కోసం మాట్లాడుకుంటే కనుక నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద చాలామంది మీ లైఫ్ గురించి చెప్పండి, మీ లైఫ్ స్టైల్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు కదా. సో దానికోసం మనం తర్వాత మాట్లాడుకుందాం. నా లైఫ్ గురించి చెప్పడానికైతే ఏం లేదబ్బా, మీకు మీకు తెలియనిదంటూ ఏదీ లేదు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ప్రతిదీ మీకు యూట్యూబ్లో చూస్తూనే ఉన్నారు కదా. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు తెలియనిదంటూ ఏదీ లేదు నా లైఫ్ గురించి. ప్రతిదీ యూట్యూబ్లో మీరు చూస్తూనే ఉన్నారు. నిజంగా చెప్పాలంటే నేను ఏది కూడా ఎక్కడ ఏం దాచిపెట్టలేదు, మ్యాక్సిమం దాచిపెట్టలేదు. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాల్సినంత అయితే ఏమీ లేదు. బట్ కాకపోతే అడుగుతున్నారు కదా, ఏదో ఒక రోజు వీలు చూసుకొని దానికోసం కూడా ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తాను. ఇంకేమున్నాయబ్బా, మ్యాక్సిమం అవే. దానికోసం నేను ఎక్కువగా చదివాను. ఆ తర్వాత ఏంటంటే కనుక రొటీన్ వ్లాగ్స్ పెట్టండి అంటున్నారు. సో మార్నింగ్ సరదాగా ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఈ వీడియోని ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇలాగే వదిలేస్తాను, చూసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా?
ఇంకోటి వద్దా? కారం వేయాలా?
బొక్క పిల్లకి.
ఎలా చేయాలి కారం? నో. పెడతాం చూడండి. నాకేం తెలుస్తుంది మా
వా
ఆ కాగితం తీరా. ఎక్కువ
చాలామంది మీ తమ్ముడిని చూపించండి, మీ తమ్ముడు మాట్లాడట్లేదు, మీ తమ్ముడు కనపడట్లేదు, వాడు చదువుకుంటున్నాడా, స్టడీస్ చేస్తున్నాడా అని చాలా చాలా క్వశ్చన్స్ అడిగారు కదా. స్టడీస్ అయితే వాడు ఏం చేయట్లేదు, ఇంటర్ మిడిల్ డ్రాప్ చేశాడనమాట. ఆ తర్వాత నుంచి మేకలకి అంకితం అయిపోయాడు. వాడికి వీడియోస్లో కనిపించడం ఇష్టం లేదు. సో అప్పుడప్పుడు నేను వీడియోస్ చేసినా కూడా మాట్లాడ్డనమాట వాడు. వాడిని వీడియోస్లో చూపించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం వేస్తుంది. వాడి అవతారం, వాడి గెటప్ ఎలా ఉన్నాడు తెలుసా, వాడైతే కనుక అంత దారుణంగా ఉన్నాడు అనమాట. అందుకనే మన వీడియోస్లో నేను మ్యాక్సిమం చూపించకుండానే నేను వీడియోస్ చేసుకుంటున్నా. బట్ ఈరోజు ఇంకా ఎలాగో అందరూ అడుగుతున్నారు కదా అన్నట్టు వాడిని కూడా అలా చూపించాను అనమాట. మీ తమ్ముడికి నువ్వు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అని ఒక కామెంట్ చూసాను నేను. అలాంటివైతే ఏం లేవబ్బా. బట్ కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లు బట్టినట్టు కొన్ని కొంచెం మారుతూ ఉంటారు అనమాట మనుషులు, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. నువ్వే తింటావా? ఆహా, ఇట్ట పెట్టుకుందాం, ఇట్టా ఇట్ట పెట్టుకుందాం.
అక్కడ వాకిళ్ళు బందావత్ చేసి వచ్చినారా?
తెచ్చుకో.
కోతులు వచ్చి పడతాయి.
సరేనా? సరే సరే సరే.
సెంటర్లో పెట్టుకొని కారం గిన్నెలేం
బాందే పచ్చడి బాందే.
ఈ దావాళ్ళకి ఒక దావ ఏంటో దీనికి.
ఇంకంతే ఇది. ఇంకా ఒక పాట ఉంటుంది ఇది, కుక్క మొక్కంది.
ఏం ఆడుకుంటారు ఏం ఆడుకుంటారు తల్లి బాబా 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 పిల్లల తల్లి.
రాత్రి దుమ్ము దులిపిందిరే ఇద్దరిని,
రాత్రి బుస్సు వచ్చి ఆడ
అందుకన్నారు.
పడిపోయినారు ఇద్దరు.
తిరునాళ్ళలో కదా పాకెట్ బాక్తున్నారు తాపలు వాడు ఎక్కు ఎక్కు పైకి ఎక్కులు అని
పూసొచ్చింటారు ఇద్దరికి, ఊరికి ఊరికి ఆ వాళ్ళకి వాళ్ళకి.
ఏం ఆడుకుంటారు ఏం ఆడుకుంటారు బాబా బాబా బాబా.
రాత్రి బాగా చెలగాటం లేచింది దీనికి. మా కారం అప్పట్లో కలుపుకొని తింటున్నావు కదా, మరి దీని కిందకి వచ్చే ఏమవుతుంది? దోశ కిందకి కారం వచ్చంటే
ఏదైనా కానీ నీట్గా ఉండాలి.
ఆహా, అప్పలు అద్దుకొనే కారం తింటున్నావు.
తిన్న కూడా మాకు నీట్గానే ఉండాలి.
అదే
అబ్బా ఏమే కారం అంటే దూర్చి పెట్టావు మేమే అబ్బా పోయే
టైంకి ఎక్కువ పెట్టాలంట, కొంచెం పెడితే ముంచు ముంచు అంటది. ఏం చేయాలి నేను?
సచ్చి తల్లే కారం చూడ వీళ్ళు.
ఏం రాయబడా?
ఎర్రోడు నల్లరాడా
చూడ,
పోగా జాడిపోతున్నా బుడ్డరు, జాడిపోతున్నావు తాయ్.
రౌండ్ తిప్పుతుంది ఇంకా పొగ.
బుర్ర తాగు, బుర్ర అయినావా? కూర్చో. ఏమంటున్నావు?
డల్లుగా ఉంది పిల్ల.
మే నీ తంతమే
ఏంది మందు తాగుతావా?
నువ్వు దగ్గమని తాతలే,
తాపుతా
దగ్గమని తాతలే.
ఉందంటలే, తాపుతా తాపుతాదంటలే, ఉందంటలే.
కాదు
ప్రేమతో బాగా మర్యాద సాతమ్మ అని పిలుస్తుంది.
కొవ్వటి కొట్టుకుంటుంది.
నాకు చెప్తా అటు పిలుస్తుందంట.
మా సాతమ్మ అంటుంది ఇప్పుడు.
కొవ్వటి బలిసింది.
మమ్మీ డాడీ అంటారు ఉండాలి. మా అమ్మని పిలుపు మాయమవుతుంది.
మమ్మల్ని మేము అందరం మా నాయన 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 పిలిచినామా, మా జాగ్రత్త నాయన నాయన ఈ నాయన కూడా మా నాయన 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 అంటుంది. అంత తర్వాత వచ్చేసుకుంటారు మా నేను మగ్గలే
మధ్యలో కొబ్బరి గిన్నె మీద కొన్నది.
అయ్యి మెల్ల చావదు.
అది నాకు
మొత్తం మంచిగా. అబ్బా చెమటలు కారిపోతున్నాయి, మొత్తం మసి కొట్టుకోపోయినా. చీ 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 మసిల్లో నాకే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే జస్ట్ మేము ఏరిన మొక్కజొన్నలు ఉన్నాయి కదా, ఆ మొక్కజొన్నలు అన్నింటినీ కొంచెం నీట్గా చేశాను అనమాట. చేతులు చూసారా, అంతా మొత్తం మసి మసి, నా ఫేస్ కూడా మసి అంటే ఉంటుంది, ముఖం అంతా మసి పూసిపోయి ఉంటాను నేను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈ రోజుకి మన బ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో షేర్ చేయండి. Okay friends, bye bye.